సడన్గా ఊరికైతే వెళ్ళాల్సి వచ్చింది. ఊరికి వెళ్ళే ఆలోచన కూడా లేదు, కానీ వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఇంకా అన్న స్పీడ్గా అప్పటికప్పుడు బయలుదేరేస్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఇవాళ అయితే మా అమ్మకి కాల్ చేశాను, ఇంకా ఊరికైతే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతిసారి కూడా దసరా సెలవులు వస్తే చాలండి, కన్ఫామ్గా మా ఊరికైతే వెళ్తాము. కానీ ఈసారి మాత్రం అసలు ఊరికి వెళ్ళాలి దలుచుకోలేదు. ఎందుకంటే మనకు బిజినెస్ అనేది ఉంది, ఇంకా ఇంట్లో పనులు, పిల్లలు, ఈ హడావిడిలో ఇంకా నేను ఈ బిజినెస్ వల్లే ముఖ్యంగా కూడా ఊరికైతే అసలు వెళ్ళదలుచుకోలేదు. కానీ సడన్గా మా అమ్మ కోసమే ఊరికి వెళ్తున్నాము. మా అమ్మ హెల్త్ బాగలేదు. అసలు ఏం జరిగిందంటే మా అమ్మకు నేను టూ డేస్ నుంచి అంటే ఆర్డర్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఆర్డర్స్ వల్లే నేను కాల్ చేయలేదన్నమాట. మా అమ్మకి ఏంటంటే నడేపున ఒక గెడ్డ అయితే లేసింది వెనక భాగంలో, అందుకని చెప్పి ఇంక సడన్గా అయితే ఊరికైతే బయలుదేరుతున్నాము. ఇంకా ఊరికి వెళ్ళాలని ఇంట్రెస్ట్ కూడా లేదు, అయినా వెళ్తున్నాము. మా ఊరు దగ్గర నుంచి అయితే బయలుదేరేసి కోటకైతే వచ్చామండి. ఇంకా కోటలో మా అమ్మ కోసం ఏదైనా కూరగాయలు తీసుకుందామని చెప్పి, ముఖ్యంగా మా అమ్మకి కాకరకాయలు అంటే బాగా ఇష్టం అనమాట. మా అమ్మకి షుగర్ కూడా ఉంది కాబట్టి కాకరకాయలు అయితే తీసుకొని, ఇంకా ఆడ ఫుల్ ఎండగా ఉండేసరికి ఇంకా బాదం పాలు తీసుకొని ఇంకా నేను మా పిల్లలైతే మా ఆయన తాగుతా బయలుదేరేసాము. ఇప్పుడు మ్యాటర్లోకి అయితే వస్తాను. అసలు మా అమ్మకి ఏం బాగలేదు, ఏం జరిగిందో కూడా చెప్తాను. దానికంటే ముందు ఇక్కడ ఒకటి చెప్పాలండి. అదేంటంటే కన్పూర్కి అయితే వచ్చాము. కన్పూర్లో జస్ట్ దండం పెట్టుకొని ఇక్కడ నుంచి బయలుదేరేద్దామని ఒక చిన్న ఆలోచనతో స్లోగా అయితే వీడియో తీసుకుంటూ వచ్చాను. తీరా ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఫుల్ డెకరేషను, అంటే దేవి నవరాత్రులు దసరా కదండి, ఈ నవరాత్రులు అయితే ఫుల్గా జరుగుతున్నాయి. ఇంకా దేవుణ్ణి దండం పెట్టుకుని వెళ్తే కూడా చాలా మంచిది కదా, అందుకని చెప్పి మా అమ్మ హెల్త్ ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పి దండం పెట్టుకుందామని చెప్పేసి ఇంకా మేము ముత్యాలమ్మ తల్లి టెంపుల్లో అయితే దిగేసామండి. నవరాత్రులకి ఇక్కడ పూజలు అయితే మామూలుగా జరగట్లేదండి, నాకైతే భలే నచ్చేసింది. దొరువుకట్ట సాయిరెడ్డి అని చెప్పేసి ఒక రెడ్డి గారు అయితే ఉన్నారు, ఆయన చేపిస్తున్నారన్నమాట ఆ రోజు పూజ. డెకరేషను రోజా పూలతో భలే ఉన్నింది. నాకైతే మా అమ్మకు బాగలేదు కదా, దేవుడి దగ్గరికి వెళ్ళేసి ఒకసారి దేవుడికి దండం పెట్టుకొని వెళ్తే మంచిదిగా ఉంటుందని చెప్పేసి మరి లోపలికైతే వచ్చాము. ఇక్కడ రోజా పూలండి, నాకైతే భలే నచ్చేసేయి. ఆ రోజా పూలనైతే ఒక్కటైనా కోసుకుంటే కోసుకుంటే కాదు పెరుక్కుంటే బాగున్ను అనిపించింది. సో ఇక్కడ కనిపిస్తున్నారు కదా మా వారి పక్కన కూర్చొని సాయిరెడ్డి గారు, దొరువుకట్ట సాయిరెడ్డి గారు అంటారు, మా సైడ్ వాళ్ళకి తెలుసు. ఈయననమాట ఇక్కడ ప్రజెంట్ ఈ రోజు పూజ జరిపిస్తుండేది. సో ఈ సందర్భంగా అన్నమాట ఈ డెకరేషన్ అంతా చేశారు.
ఇప్పుడు నేను లోపలికి కూడా వెళ్తాను. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మీకు గర్భగుడిలో మొత్తం కూడా ఏ విధంగా డెకరేషన్ చేశారు, డెకరేషన్ అంతా ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ముత్యాలమ్మ తల్లి టెంపుల్, ముత్యాలమ్మ చాలా సత్యమైన దేవత. ఒకప్పట్లో చిన్న టెంపుల్తో వెలిసి ఉన్న తల్లి ఈరోజు వేలాది లక్షలాది భక్తులు మన దేశం నుంచే కాకుండా, సో మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా, అంటే తెలంగాణ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఎక్కడి నుంచి అయినా సరే ఈ టెంపుల్కి అయితే వస్తుంటారు. అంటే అంత మంచి సత్యమైన దేవత కాబట్టి అక్కడి నుంచి అయితే వస్తుంటారన్నమాట. సో డెకరేషన్ మీరే చూసారు కదా, మీరే చూడండి, డెకరేషన్ మాత్రం మామూలుగా లేదు. ఇంకా గర్భగుడిలోకి వెళ్ళేసి మేము దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నాము. చాలా మంది ఈ దేవుడి దగ్గరికి, ఈ అమ్మవారి దగ్గరికి రాని వాళ్ళు చాలా మంది అయితే ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు మీరు ఇక్కడ అమ్మవారిని డైరెక్టర్గా చూసి కూడా మీరు దండం పెట్టుకోవచ్చండి, అంత మంచిగా జరుగుతుంది. ఇక్కడికి మా ఫ్రెండ్ సుప్రజ సిస్టర్ని కూడా లాస్ట్ టైం అయితే తీసుకొని వచ్చాం కదా. ఈసారి పాపం సిస్టర్ కూడా వచ్చుంటే బాగున్ను అనిపించింది నాకు. ఎందుకంటే సిస్టర్కి దేవుడి భక్తి చాలా ఎక్కువ. ఇక్కడ మేము వచ్చేసరికి ఇంకా మొత్తం కూడా డెకరేషన్ అయితే చేస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది. ఇంకా స్వామి దర్శనం అయిన తర్వాత నాకైతే పూలు, పండ్లు, గాజులు అయితే ఇచ్చారు. దేవుడు ఇవన్నీ ఇవ్వగానే బాగుంటుంది కదండి. ఏంట్రా ఇక్కడ మా వారు వీడియోలు తీసుకుంటున్నారని చూస్తుంటే ఇవన్నీ కూడా ఈ వెండి హారతి స్తంభాలు అంటారు కదా, అవన్నమాట. అక్కడైతే వీడియో తీసుకున్నాము. ఆ తర్వాత ఇక్కడ పక్కన కూర్చోబెట్టుండారు. అంటే ఏం దేవత అనేది అర్థం కాలేదు నాకు. మామూలుగా పతి దేవుళ్ళను ఇక్కడ పక్కన కూర్చోబెడతారు. మరి ఈమె పతి పోలేరమ్మ లేదంటే ముత్యాలమ్మ అనేది తెలీదు. పోలేరమ్మ ముత్యాలమ్మ టెంపుల్కి ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఆ టెంపుల్కి కూడా వెళ్తాం మేము మామూలుగా, కానీ ఈ మధ్య ఏంటో అసలు వెళ్ళడం లేదు. వెళ్ళినప్పుడు మీకు వీడియో కూడా తీసి పెడతాము. ఇంకా ఫైనల్గా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే హారతి ఇచ్చి మాకు కొంచెం కలకండ ప్రసాదంగా పెట్టారు. మా పిల్లలు చూడండి ఎలా తింటున్నారో. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పూలమాలి అయితే ఇచ్చారండి. ప్రతిసారి కూడా మేము ముత్యాలమ్మ టెంపుల్కి వచ్చినా ఏ టెంపుల్కి వచ్చినా దేవుడు పూలమాలి తీసుకొని మా కారుకి అయితే పెడతాము. సో అక్కడి నుంచి బయలుదేరేసి మా ఊరికి ఎంట్రీ అయితే ఇచ్చేసాము. ఇక్కడ సైడ్ చూడండి ఎంత పెద్ద రోడ్లోను. ఒకప్పట్లో మా అమ్మ వాళ్ళ ఊరు ఇసుక ప్రదేశం, అసలు ఇది ఎందుకు పనికిరాదనే ఊరు అన్నమాట. మా ఆయన కూడా చాలా ఫీల్ అయ్యేవాడు, పోయి పోయి ఇసుక దెబ్బల్లో పిల్లని చేసుకున్నాను అన్నట్లుగా. అలాంటి ఊరు ఈ రోజుల్లో మా ఊరు ఒక రేంజ్లో వస్తుందండి. ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీలు కానీ, పెద్ద పెద్ద రోడ్లు కానీ, హైవేలు కానీ మొత్తం కూడా ఒక సిటీలా తయారవుతుంది. సో అంటే చెప్తూ ఉంటారు కదా పెద్దలు, మెట్లు పల్లాలు అవుతాయి, పల్లాలు మెట్లు అవుతాయి అని చెప్పేసి. ఒకప్పట్లో ఎందుకు పనికిరాదు అనుకున్న ఊరు ఇప్పుడు మంచిగా అయితే అయింది. సో ఫైనల్గా అయితే మా అమ్మ దగ్గరికి అయితే వచ్చేసామండి. దేవుడి దర్శనం కూడా బాగా జరిగింది ఈరోజు. ఇంకా మా అమ్మ దగ్గరికి వచ్చాము.
ఇప్పుడు మేము వచ్చి మా అమ్మనైతే హాస్పిటల్ తీసుకెళ్ళాలి. అసలు ఏం జరిగింది, మా అమ్మకి ఏం బాగలేదనేది ఇప్పుడు మ్యాటర్లోకి అయితే వస్తాను. మధ్యలో దేవుడి విషయాలు ఉన్నాయి కాబట్టి చెప్పలేకపోయాను. నేను చదువుకునేటప్పుడు మా అమ్మకి ఉబ్బగడ్డలాగా అంటే సెగగడ్డలాగా ఈపు మీద అయితే ఒక గడ్డ అయితే లేసిందండి. ఆ గడ్డ అప్పుడు నేను హాస్పిటల్ తీసుకెళ్ళాను నేను చిన్నప్పుడే. తీసుకెళ్ళిన తర్వాత మా అమ్మకి అప్పుడు అది తగ్గింది. అది మళ్ళీ ఇప్పుడు పుటపరిచ్చేసింది అనమాట. అది ఇప్పుడు మళ్ళీ వస్తుంది. సరే అని చెప్పేసి మా అమ్మ ముందుగానే నాకు ముందు హాస్పిటల్కి అయితే వెళ్ళేసి అయితే వచ్చింది. వస్తే అది వచ్చేసి సెగగడ్డ కాదు, కొలెస్ట్రాల్ గడ్డ అంట అనమాట. అంటే కొలెస్ట్రాల్ కొవ్వు అంతా ఒక దగ్గర పేరుకోవడం వల్ల దాని రూపంలో గడ్డ అయితే వచ్చింది. ఇంకా మేము వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు మా అమ్మ అయితే హాస్పిటల్కి వెళ్ళింది. మేము వచ్చేసరికి అన్నం కూడా వండుకోలేదండి. ఇంక ఎవరుండరు వండి పెట్టేవాళ్ళు. అన్నం కూడా వండుకోలేదు, అన్నం కూడా తినలేదు. ఇప్పుడే మా అమ్మనైతే హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళి రిటర్న్ కూడా అయిపోయాము. హాస్పిటల్ అయితే నేను వీడియో తీయడానికి అయితే మర్చిపోయాను. ఎందుకంటే ఆ దెబ్బని మా అమ్మకు ఒత్తుతా ఉన్నారన్నమాట. దాంట్లో నుంచి చీము రక్తము అదంతా వస్తుంది. ఇంక నేను దానివల్ల అక్కడ వీడియో తీయడమే మర్చిపోయాను ఆ టెన్షన్లో పడి. ఇంకా వస్తా వస్తా మా అమ్మకైతే నేల టెంకాయలు అయితే తీసుకొచ్చాము. నైట్ నుంచి మా అమ్మ అయితే అసలు అన్నం కూడా తినలేదు. ఇప్పుడైతే నేను త్వర త్వరగా వెళ్ళి ఇంకా మా అమ్మకు ఫాస్ట్గా అన్నం అయితే వండి పెట్టాలా. చూడడానికి అట్టుంది కానీ మా అమ్మ అయితే అస్సలు చాలా వీక్ అయిపోయింది. ఇంటికి వచ్చేసప్పటికి ఇల్లు మొత్తం కూడా చెత్తతో కూడా నిండిపోయింది. ఎందుకంటే ఇంట్లో మనకు బాగుంటేనే ఇల్లు కూడా బాగుంటుంది. ఇంకా మా అమ్మకి హెల్త్ బాగలేకపోయేసరికి ఇంకా ఇల్లు మొత్తం కూడా గందరగోళంగా ఉన్నింది. ఇంకా వచ్చి మొత్తం కూడా నీట్గా ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేసాను. ఇంకా వస్తా వస్తా మా అమ్మకి కాకరకాయ అయితే తీసుకొచ్చాం కదా, ఆ కాకరకాయ కూర అయితే మా అమ్మకి తాలింపు చేశాను. ఇంకా ఈ లోపల మా పెదమ్మ మునక్కాయలు కూడా తెచ్చిచ్చింది. ఆ మునక్కాయలు అయితే తీసుకొచ్చి మునక్కాయ తాలింపు పెట్టుకొని మా కోసం పెరుగు మునక్కాయ తాలింపు అయితే చేసుకున్నాము. ఎందుకంటే ఇంకా హడావిడిగా ఇంకా టైం కూడా లేదు. మా అమ్మని హాస్పిటల్ తీసుకుని వచ్చేటప్పటికి మధ్యాహ్నం రెండు అయితే అయిపోయింది. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా నేను ఇంకా ఒక పక్కేమో కాకరకాయ తాలింపు, మునక్కాయ తాలింపు, ఇంకా కూర ఏం చేయకుండా పెరిగేసుకొని ఆ రోజుకైతే అడ్జస్ట్ అయిపోయాము. ఇదన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా వీడియోస్ వస్తాయి. Thank you for watching.